నమస్తే అండి. ఈరోజు మనం టేస్టీ టేస్టీ బొబ్బట్లు చేసుకుందాం. దీనికి ఒక గ్లాస్ పచ్చిశనగపప్పు తీసుకోవాలి, అంటే ఒక పావు కేజీ అండి. ఇప్పుడు దీన్ని ఒక 2 అవర్స్ నానబెట్టాలి. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు ఈ గ్లాస్ తోటే గ్లాసున్నర మైదా తీసుకుంటున్నాను. మైదా అసలు నేను అస్సలు వాడనండి, బొబ్బట్లు మాత్రం మైదా ఉంటేనే బాగుంటుంది. దీనికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను, పంచదార కొద్దిగా పంచదార వేయాలి. ఇప్పుడు ఇది కొద్దిగా చపాతీ పిండిలా కలిపేసి మనం ఒక పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా వాటరు, కొంచెం ఆయిల్ కూడా వేసేసి, లాస్ట్లో కూడా కొంచెం ఆయిల్ వేసేసి ఒక పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, ఇలా ఆయిల్ వేసేస్తున్నాను. ఇప్పుడు పప్పు కూడా నానిపోయింది. ఇప్పుడు దీన్ని మనం కుక్కర్లో పెట్టేసి 3 విజిల్స్ వేయించేస్తాను. ఈలోపు మనం చపాతీ పిండిలా కలిపాం కదా, అది కూడా నానుతూ ఉంటుంది. ఇప్పుడు పప్పు అయిపోయింది చూసారా. ఇందులో కొద్దిగా వాటర్ ఉంది కాబట్టి స్టవ్ మీద మళ్ళీ మనం పెడదామండి. ఇప్పుడు గ్లాసు పావు బెల్లం తీసుకొని వేరే మూకిట్లో మనం పాకం పట్టాలి. దీన్ని కొద్దిగా వాటర్ వేస్తే సరిపోతుంది. మామూలుగా అయితే శనగపప్పులోనే ఈ బెల్లం వేసేస్తారు అందరూ, కానీ ఇలా పాకం పెట్టి వేస్తుంటే చాలా బాగుంటుందండి. నాకు ఈ బెల్లం తరగలేక నేను ఇలా చేశాను, కానీ బాగుంది ఇది ఇలాగా. ఇప్పుడు ఇలా పప్పు దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ పాకం కూడా దగ్గర పడుతూ ఉంటుంది. పాకం అవుతూ ఉండగా మనం ఇలాచీ పౌడర్ వేయాలి. చూసారా, పాకం కూడా అయింది. ఇప్పుడు ఇందులో ఇలాచీ వేస్తున్నాను. ఇది చాలా బాగుంటుందండి. ఇలా పాకం పెట్టి ఆ పప్పు అయిపోయాక ఇందులో వేసేస్తే చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది. మొత్తం కలిపేయాలి ఇదంతా. చూసారు కదా, ఇలా అంతా కలిపేసి ఇప్పుడు పప్పు కూడా దగ్గర పడిపోయింది. దీన్ని తీసుకొచ్చి ఇందులో వేసేద్దాం. ఓకే, పెన్ను బుక్ పట్టుకున్నారు కదా. సాంబుడు ఎవరో తెలుసు కదా, శ్రీకృష్ణుడి కుమారుడండి. ఇక్కడ ముసలం కారణంగా నాశనం అవుతుందని శపించిన మహర్షులు కణ్వ మహర్షి, విశ్వామిత్ర మహర్షి, నారదులును అండి. సాంబుని కడుపుని పుట్టింది ముసలం అన్నది. ఓకేనా, ఇగో ఇప్పుడు నోట్ చేసుకున్నారు కదా. ఇప్పుడు చూడండి, ఇది దగ్గర కూడా పడుతోంది పాకం. అది మొత్తం అంతా దగ్గర పడ్డాక మనం ఫ్యాన్ కింద పెట్టి చల్లార్చుకొని అప్పుడు ఉండలు చేసుకోవాలి. బాగా దగ్గర పడింది చూసారు కదా, చాలా ఎర్లీగానే పడుతుంది దగ్గరగా. ఇప్పుడు ఇదంతా ఒక పక్కన పెట్టి ఫ్యాన్ కింద పెట్టుకొని ఉండలు చేస్తాను. చూసారు కదా, మనం ఇది అవుతుండగానే పెనం కూడా పెట్టుకొని స్టవ్ మీద పెనం పెట్టేద్దాము.
ఇప్పుడు తోపు తీసుకొని అందులో ఈ పూర్ణం పెట్టి దాన్ని ఫుల్గా మనం కవర్ చేసి అరిటాకు మీద మనం రౌండ్గా వత్తాలి. ప్లాస్టిక్ కవర్ మీద ఒత్తుతూ ఉంటారు కానీ వద్దండి, అది స్టవ్ మీద పడేసరికి మనకి కెమికల్స్ అవి మనకి నోట్లోకి వెళ్తాయి కదా. సో అరిటాకే బెస్ట్. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు ఇలా బాగా బాగా కాలాక మళ్ళీ వెనక్కి తిప్పి కొద్దిగా ఆయిల్ వేసి మనం బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు చూసారు రెడీ అయిపోయింది. ఇలా సర్వ్ చేసుకోవడమేనండి. ఇది నెయ్యితో కూడా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి తప్పకుండా. గోదావరి బొబ్బట్లు అంటే మామూలు కాదు కదా మరి.